జై గణేష, జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా కరీంనగర్ భగత్ నగర్లో ఉన్న Anjanadri kshetramలో లక్ష్మీ గణపతి ఆలయంలో మనకి సంకష్ట చతుర్థి వేడుకలు అత్యంత వైభవంగా కన్నుల పండగగా జరుగుతాయండి. సంకష్ట చతుర్థి ఈ వ్రతం చేసేవారు కూడా భక్తులు చాలా అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ఆ ఆలయ విశిష్టత ఏంటి అనేది మనం కమిటీ మెంబర్స్ని, అదేవిధంగా ఆలయ పెద్దల్ని, అక్కడికి వచ్చే భక్తుల్ని కూడా మనం మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకుందాం. ఒకసారి వెళ్ళొద్దామా సంకష్ట చతుర్థి వేడుకలు చూడడానికి లక్ష్మీ గణపతి ఆలయానికి వెళ్దాం పదండి.
ఇది Anjanadri క్షేత్ర ఎంట్రన్స్ అండి. గుట్ట పైన మనకి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు ఉంటారు. గుట్ట కింద లక్ష్మీ గణపతి దేవాలయం అంజనాద్రి ప్రాంగణంలో ఇది భాగమని చెప్పొచ్చు అండి. లక్ష్మీ గణపతి దేవాలయం అన్నమాట. చూస్తున్నారా, ఇది ఎంట్రన్స్ అండి. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ బోర్డు కూడా అందరూ ఐడెంటిఫై కూడా చేయొచ్చు ఈజీగా. ఈ విధంగా అండి. ఇంకా లోపలికి మనం ఎంటర్ అవుదాం పదండి. ఈ విధంగా అండి లక్ష్మీ గణపతి ఆలయంలో అండి సంకష్ట చతుర్థి వేడుకలు అత్యంత వైభవంగా ఇక్కడ లక్ష్మీ గణపతి స్వామికి చేస్తారండి. ఈ విధంగా భక్తులని చూస్తేనే మీకు అర్థమైపోతుంది, చాలా అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ఇక్కడ పైన ఇక్కడ ధ్వజస్తంభం అండి ఎంట్రన్స్లో. ఈ విధంగా అన్నమాట. ఒకసారి లోపల కూడా చూపిస్తాను. ఈ విధంగా అండి లక్ష్మీ గణపతి ఆలయంలో భక్తులు అనేది అధిక సంఖ్యలో సంకష్ట చతుర్థి వ్రతాలు ఆచరించడానికి వస్తారు అన్నమాట. ఈ విధంగా అండి చూడండి. ఇంకా ఇక్కడ కూడా మనకి భక్తులు అనేది కూర్చొని స్వామివారి అభిషేకాలు అన్నీ చూస్తున్నారు. ఈ విధంగా ఉంటుందండి. కరీంనగర్ వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా చాలామంది వస్తుంటారండి. ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనకి లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకాలు కూడా చేస్తున్నారు. ఒక్కసారి మీరు దర్శించుకోండి. ఇలా అండి. ముందు జలాభిషేకంతో స్వామివారికి మొదలుపెట్టి పంచామృతాలు, పాలు అన్నిటితో అభిషేకాలు అనేది చేస్తారండి. ఈ విధంగా చూడండి, అభిషేకం చూసినా కూడా చేసిన పుణ్యం కలుగుతుందంట. కాబట్టి మీరు కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఒక్కసారి అభిషేకంని వీక్షించండి అందరూ. ఈ విధంగా అండి. ఇక్కడ చాలా పూజలు అందుకుంటారు స్వామి స్వామి అని చెప్పొచ్చండి. ఈ విధంగా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరామ సంకీర్తనలు, గోవింద నామాలు, గణేషు నామాలతో భక్తులందరూ చెప్తూ ఉంటే లక్ష్మీ గణపతి ఆలయం అంతా మారు మోగిపోతుందండి. విఘ్నాలు ఇచ్చేది విఘ్నేశ్వరుడే, విఘ్నాలు తీసేసేది విఘ్నేశ్వరుడే అన్నట్టుగా విఘ్నేశ్వరుడు అనగానే పిల్లలు సైతం ఆహ్లాదంగా ముందుకొస్తారండి. ఇంకా ఆ రోజు అంగారక చతుర్థి అవ్వడం వల్ల అధిక సంఖ్యలో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో రావడం జరిగిందండి. ఈ విధంగా దీపాలని కూడా తయారు చేయడం జరిగింది. స్వామికి కూడా విశేషంగా ఆ రోజు నైవేద్యాలు సమర్పించడం జరిగిందండి. ఒక్కసారి స్వామివారిని అలంకరణ అయ్యాక చూడండి, కన్నుల పండగగా ఉంటుందండి. సజీవంగా స్వామి ఉంటేనే అలాంటి కళ వస్తుందండి విగ్రహమూర్తిలో. ఈ విధంగా అండి ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారు, అలాగే శ్రీహరి శర్మ గారు కూడా పాల్గొన్నారండి. స్వామివారిని ఒక్కసారి కనులారా మీరు దర్శించుకోండి. అంగారక చతుర్థి విశిష్టత ఏంటి, లక్ష్మీ గణపతి ఆలయ విశిష్టత ఏంటి అనేది ఆలయ పెద్దలు హనుమంతరావు గారిని అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందామండి అన్ని విషయాలు.
జై గణేష, జై శ్రీరామ్.
జై గణేష, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామి, ఇప్పుడు గణేశునికి తొలి పూజలు అందుకునే గణేశునికి గణేష్ నవరాత్రుల పాటు సంకష్ట చతుర్థి వేడుకలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. సంకష్ట చతుర్థి విశిష్టత ఏంటి, అందులో అంగారక చతుర్థి విశిష్టత ఏంటి అనేది ఒక్కసారి మీ మాటల్లో.
గజాననం భూతగణాది సేవితం కపిత్థ జంబూఫలసార భక్షణం ఉమాసుతం శోక విదూర కారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. జై శ్రీరామ్, జై జై గణేష. స్వామివారి సంకష్టహర చతుర్థి అంటే కష్టాలన్నీ నెరవేర్ నెరవేర్చేవారు స్వామి. కానీ ఇంకా క్లిష్టమైన సమస్యలని సంకష్టహరం సంకష్ట అంటారు.
ఓకే, క్లిష్ట సమస్యలు
ఇంకా కష్టంగా ఉండేవి ఏవైతే తీరని కష్టాలు ఉంటాయో అది సంకష్టం.
సంక
అటువంటి కష్టాలను కూడా తీర్చే స్వామి సంకష్ట హర స్వామి గణపతి స్వామి.
సంకష్ట చతుర్థి.
అలాగే మనకు కావాల్సింది ఏంటంటే ఇష్టప్రాప్తి, అనిష్ట పరిహారం. అంటే కావాల్సినవి రావడం, మనం ఇష్టం ఉన్నవి రావడం, ఇష్టం లేనివి తొలగడం.
అవును.
అటువంటి రెండు చవితులు ఉన్నాయి. ఒకటి శుక్లపక్ష చవితి, కృష్ణపక్ష చవితి. అది వరదా చవితి, ఇది సంకష్టహర చవితి అంటారు. ఈ రెండిటికి కానీ విశేషంగా స్వామివారికి సంకష్టహర చతుర్థి నాడు విశేషమైన పూజలు ఉంటాయి. ఇవాళ రోజు అంగారక చతుర్థి అంటే మంగళవారంతో కూడిన చతుర్థి ఏ ఏ రోజైతే వస్తే దాన్ని అంగారక చతుర్థి అంటారు.
అంగారక చతుర్థి. ఓకే, అంగార స్వామి లక్ష్మీ గణ ఓకే ఓకే అచ్చా ఓకే
అంగారకుడు ఏదైతే కుజ దోషాలు ఏదైతే ఉంటాయో దాన్ని పరిహారం చేసే స్వామి కాబట్టి గణపతి దానికి అధిదేవత కాబట్టి ఆ సంకష్ట ఈ కుజ అంగారక చతుర్థి నాడు స్వామివారికి అర్చన అభిషేకం చేస్తే కుజ దోషాలు, విశేషమైన ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా తొలగిపోతాయని చెప్పేసి దీనికి విశేషమైన ప్రాముఖ్యత.
సంకష్ట చతుర్థి గణేష్ పో స్వామి లక్ష్మీ గణపతి ఆలయంలో మన గణపతి వాణ్ణి ప్రతిష్ఠించి ఎన్ని సంవత్సరాలైంది అనేది ఒక్కసారి మీ మాటలు.
శ్రావణ మాసం వస్తే ఇరవై ఆరు సంవత్సరాలు నిండుతాయి.
ఇరవై ఆరు సంవత్సరాల చరిత్ర.
రేపు శ్రావణ శుద్ధ పంచమి నాడు ఇరవై ఆరు సంవత్సరాలు నిండుతాయి స్వామివారికి.
పంచ్
అప్పటి నుంచి కూడా నిరంతరాయంగా మా అమ్మా నాన్నగారు, తర్వాత చైర్మన్ గారు, తర్వాత నరసింహం గారు అప్పుడు చేసినటువంటి వారందరూ చేసిన దానికి మనం దాన్ని కొనసాగిస్తూ ఉన్నాము.
అవును. ఆహా, అవును
ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నిరంతరాయంగా స్వామివారి ఇక్కడ సంకష్టహర చవితి పూజలు జరుగుతూ ఉన్నాయి. రామకృష్ణ శర్మ గారు, అలాగే శ్రీహరి శర్మ గారు విశేషంగా ఇక్కడ వచ్చి పూజలు చేస్తుంటారు.
అవును వస్తున్నారు
విశేషంగా భక్తులు కూడా పాల్గొంటున్నారు. వారి వారి అభిష్టాలు నెరవేరుతున్నాయి కాబట్టి ఇక్కడికి ఇంకా ఇంకా వస్తూ ఉన్నారు.
కోరికలు. అవును స్వామి, ఇప్పుడు భక్తులతో మాట్లాడడం జరిగింది. కోరికలన్నీ నెరవేరుస్తున్నారు లక్ష్మీ గణపతి స్వామి అని సంతోషిస్తూ వారు అంటున్నారు, ఇక్కడ ఔదుంబరేశ్వరుడు అని ఒక శివలింగము స్థాపన చేశారు, భక్తులు స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అని భక్తులు సంతోషపడుతున్నారు. ఆ అవకాశం ప్రతి భక్తులకి ప్రతిరోజు ఉంటుందా, ఏదైనా స్పెషల్ డేసా?
ఇక్కడ Anjanadri kshetramlo పక్కన ఔదుంబర వృక్షం ఉంది. ఔదుంబర అంటే మేడి చెట్టు ఉంది. మేడి చెట్టు కింద ప్రతిష్ఠింపజేయబడ్డారు కాబట్టి ఆయన ఔదుంబరేశ్వరుడు అని చెప్పేసి దానికి నామకరణం చేయబడింది. ఈ శ్రావణ మాసం వస్తే అది సంవత్సరం పూర్తవుతుంది. అప్పటి నుంచి అప్పటి నుంచి కూడా నిరంతరాయంగా రోజు కూడా భక్తులచే స్వామివారు కాశీలో ఎలాగైతే కాశీలో నుంచి తెచ్చిన ఆ నర్మదా బాణం ఇక్కడ ప్రతిష్ఠ చేయబడింది.
ప్రతిరోజు భక్తులు చేయొచ్చు. నిత్య
అందరూ కూడా శుచి, శుభ్రత, భక్తి ముఖ్యం.
ఓకే,
భక్తితో వచ్చి అందరూ కూడా అభిషేకం చేసుకోవచ్చు.
భక్తి,
విశేషంగా మాస శివరాత్రి నాడు ప్రదోష వేళ, ప్రదో ప్రదోష వేళ అంటే సాయం సమయంలో ఇక్కడ అభిషేకం, విశేషమైన అభిషేకం, రుద్రాభిషేకం జరుగుతుంది.
అవును, విశేష విశేషంగా పూజ, అవును, సాయం
కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ అభిషేకాలు, అర్చన, చక్కటి అలంకారం కూడా చేస్తూ ఉంటారు.
చేసుకో
వారందరికీ కూడా సూచన, అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఔదుంబరేశ్వరుడి మహాదేవుని సన్నిధానంకు వచ్చి స్వామివారి అభిషేకం, అర్చన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి. Thank you స్వామి. లక్ష్మీ గణపతి స్వామి గురించి, ఔదుంబరేశ్వర స్వామి గురించి ఎన్నో విషయాలు మాతో షేర్ చేశారు. జై శ్రీరామ్, జై జై గణేష.
విన్నారు కదండి, కుజదోషాలు కూడా తొలగిపోతాయంట గణపతి ఆరాధనతో. అదేవిధంగా ఔదుంబరేశ్వరుడు శివలింగాన్ని స్థాపించారండి. భక్తులే స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా. ఒక్కసారి మీరు చూడండి, ఔదుంబరేశ్వరుడు ఇదే ప్రాంగణంలో ఉంటుందండి. మేడి చెట్టు కింద ఉండడం వల్ల ఔదుంబరేశ్వరుడు అని నామకరణం చేశారు అని స్వామివారు ఇంతకుముందే మనకి చెప్పారు. ఈ విధంగా అండి విశేష ద్రవ్యాలతో కూడా మనం ఇక్కడ అభిషేకాలు చేసుకోవచ్చు. కొబ్బరి నీళ్ళతో నేను చేస్తున్నాను, మీ ఇష్టం, అనేక రకాల ద్రవ్యాలతో కూడా మీరు చేసుకోవచ్చు అండి. మీకు వీడియోలో కనిపిస్తున్నది బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారండి. మల్లాది చంద్రశేఖర్ గారి ప్రియ శిష్యులు, శృంగేరి పీఠానికి ఆస్థాన పౌరాణికులు, అలాగే మన అంజనాద్రి క్షేత్రానికి ఆస్థాన పౌరాణికులండి. వారు కూడా ప్రవచనంతో ఎంతో మందిని ధర్మ మార్గంలో నడుపుతారండి. వారు కూడా మన అంజనాద్రి క్షేత్రానికి ఎన్నో ప్రవచనాల రూపంలో ఎన్నో కార్యక్రమాలు వారు నిర్వహించారండి. అదేవిధంగా అండి ఇక్కడ మాస శివరాత్రి వేడుకలు కూడా, ప్రదోషకాల మాస శివరాత్రి వేడుకలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయండి. భక్తులు కూడా ఎంతో అధిక సంఖ్యలో హాజరవుతారు అన్నమాట. ప్రదోష కాలంలో ఆ రోజు కూడా భక్తులు అభిషేకం చేయొచ్చండి. ప్రదోష కాలంలో శివపూజ వీక్షించడమే అదృష్టం, దానితో పాటు శివాభిషేకం చేయడం మహాపుణ్యకార్యం అండి. ఇలాంటి సేవలు కూడా అంజనాద్రి క్షేత్రం వారు నిర్వహించడం జరిగిందండి. ఔదుంబరేశ్వరుడికి ఇక్కడ విశేషంగా అలంకరణలు ఉంటాయి. ప్రతి నిత్యం అలంకరణ చేస్తారండి. స్వామివారిని ప్రతిష్ఠించిన తర్వాత నిత్యం అభిషేకాలు, అలంకరణలు జరగాలి కదా. మీకు వీడియోలో కనిపిస్తున్నది చంద సాయి కిరణ్ గారండి. అంజనాద్రి క్షేత్రంలో అంకిత భక్తితో సేవ చేసే వారిలో చంద సాయి కిరణ్ గారు ఒకరండి. వారు ఉదయంకాల పూజ, సాయంకాలం పూజ, స్వామివారి అలంకరణలు అన్నీ వారు చూసుకుంటారండి. వారికి కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని మనం ఆశిద్దాం. అదేవిధంగా ఇక్కడ మారేడు చెట్టు కూడా ఉందండి. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేసినా, మారేడు చెట్టు కింద దీపం వెలిగించినా కూడా దుఃఖాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని పురాణాలు చెబుతున్న మాట. అదేవిధంగా పాలు నెయ్యితో కూడిన పరమాన్నాన్ని ఒక శివభక్తుడికి మారేడు చెట్టు కింద పెట్టినట్టయితే పరమాన్నం పెట్టిన వ్యక్తికి ఏ జన్మలోనూ దరిద్రం అనేది రాదని మనకి పురాణాలు చెబుతున్నాయండి. అంత విశిష్టత మారేడు చెట్టుకుందనమాట. అలాంటి విశిష్టమైన చెట్టు కూడా మన అంజనాద్రి క్షేత్ర ప్రాంగణంలో ఉంది. ప్రదక్షిణాలు చేసుకొని దీపారాధన పెట్టుకునే వెసులుబాటు కూడా మనకి ఇక్కడ అంజనాద్రి క్షేత్రం వారు ఇచ్చారండి. ఇక్కడ అనేక రకాల దేవతా వృక్షాలు కూడా ఉన్నాయండి. భక్తులు కూడా అండి అధిక సంఖ్యలో పాల్గొని దేవతా వృక్షాలకు కూడా ఇక్కడ ప్రదక్షిణ అనేది చేసుకుంటారండి. అదేవిధంగా అండి ఇక్కడ చూడండి, మనకి అన్ని దేవతా వృక్షాలు ఉన్నాయి కదా, దానితో పాటు ఔదుంబరేశ్వరుడు మేడి చెట్టు కిందే స్వామివారు ఉండడం వల్ల మేడి చెట్టు ప్రదక్షిణ, స్వామివారి ప్రదక్షిణ అనేది ఏకకాలంలో అయిపోతుందండి. ఇది అరుదుగా వచ్చే అదృష్టం అనమాట. Anjanadri kshetram వారు మనకి అదృష్టాన్ని ఇచ్చారండి. ప్రతి ఒక్కరు తప్పకుండా మేడి చెట్టుకి స్వామివారికి ఏకకాలంలో ప్రదక్షిణ చేసుకోవచ్చు అనమాట. నా కోరికలు తీర్చే స్వామి గురించి ఒక్కసారి భక్తుల మాటల్లోనే విందాం పదండి.
జై శ్రీరామ్, జై గణేష. మీ పేరండి? మీ పేరు?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి గారు. మీరు?
పద్మజ.
మీరు ఎన్నాళ్ళ నుంచి గుడికి వస్తున్నారండి?
చాలా సంవత్సరాలు రాబట్టి ఇక్కడికి, కాకపోతే ఇది బట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఓకే, అవును. సంకష్ట వ్రతం అనేది మీరు చేస్తున్నారు, సంకష్ట చతుర్థి. ఓకే, మీకు ఎలాంటి అనుభవాలు అనిపిస్తుంది?
నాకు చాలా మంచిగా అనిపించిందిరా, నాకు సంతోషం అనిపించింది. ఈ రోజు ఉద్యాపన చేసుకున్నాను, మళ్ళీ తర్వాత కంటిన్యూ చేస్తా శ్రావణ మాసంలో.
సంతోషంగా. లక్ష్మీ గణపతి ఆలయంలోనే మొదటిసారి కూడా ఉద్యాపన చేశారా అండి?
ఉద్యాపన చేస్తారా, చాలా బాగుంది, మంచిగా అనిపించింది.
ఆహా, మీ కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయా?
అనుకున్న పనులు నెరవేరినాయిరా, నెరవేరుతున్నాయి.
లక్ష్మీ గణపతి స్వామికేనా అది అవన్నీ?
లక్ష్మీ గణపతి స్వామికే నాకు సంతోషమైన గణపతి.
Thank you అండి, thank you so much. Thank you అండి, thank you so much. Sriram, జై గణేష.
జై శ్రీరామ్, జై గణేష్.
మీ పేరండి?
శ్రావణి,
శ్రావణి గారు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కరీంనగర్ గీతభవన్.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారండి ఈ దేవాలయానికి, లక్ష్మీ గణపతి దేవాలయానికి?
వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ నుంచి అవుతుంది. సంకష్ట చతుర్థి వ్రతాన్ని మీరు ఆచరించారా, ఆచరిస్తున్నారా?
ఆచరించాను, చాలా బాగా నచ్చింది. ఇంట్లో అంత మంచి జరుగుతుంది,
లక్ష్మీ గణపతి స్వామిని నమ్ముకుంటే కోరిన కోరికలు నెరవేరుతున్నాయా?
అన్నీ తీరుతున్నాయి.
లక్ష్మీ గణపతి స్వామి అనుబంధం ఏంటి ఈ గుడితో మీకున్న అనుబంధం?
అనుబంధం ఏంటి అంటే ఆ రోజు ఇంకా సంకష్ట రోజు చెప్పాలి అంటే ఇంకా మాటలు ఏమి ఉండవు ఆ రోజు, అంతా మంచి రోజు.
సంకష్ట రోజు మీ ఆనందం అనేది తెలిసిపోతుంది. ఓకే, జై గణేష్. మీ పేరండి?
సుష్మా అండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఈ భగత్ నగర్లో ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది
ఈ లక్ష్మీ గణపతి ఆలయంకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి. మీరు ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించారా ఎప్పుడైనా?
నేను రీసెంట్గా పడదామని అనుకుంటున్నాను, కానీ నేను ప్రతి నెల కంపల్సరీ వస్తాను నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి.
ఓకే, కోరిన కోరికలు తీరుతున్నాయా లక్ష్మీ
దేవుడి దయ వలన చల్లగా ఉన్నాం. ఈ టెంపుల్కి వచ్చిన కాడ నుండి మేమైతే చాలా బాగున్నాం, సంతోషంగా కూడా ఉన్నాం.
లక్ష్మి? అవునా అండి. లక్ష్మీ గణపతి ఆలయంలో మీరు ఎన్నో సేవలు చేస్తారని కూడా విన్నామండి. మీరు ఈ విధంగానే సేవలు చేయాలని కోరుతూ జై గణేష. జై గణేష.
జై శ్రీరామ్, జై గణేష.
మీ పేరండి?
పద్మ,
పద్మ గారు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
లోకలే, కరీంనగరే.
కరీంనగర్ నుంచి. ఈ సంకష్ట చతుర్థ చతుర్థి వ్రతం ఇంతకుముందు మీరు ఆచరించారా, ఇప్పుడు ఆచరిస్తున్నారా?
చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నా.
లక్ష్మీ గణపతి ఆలయంకి వస్తే అన్ని కోరిన కోరికలు నెరవేరుతున్నాయా?
ఎలా ఎలా అనిపిస్తుంది మీకు అనుభూతి?
నాకు ఆ రోజు చాలా మంచిగా అనిపిస్తుంది.
సంకష్టం.
సంకష్ట రోజు నాకు చేయాలని కోరిక, అట్లనే కంటిన్యూ చేస్తున్నా.
లక్ష్మీ గణపతి ఆలయంకి ఎన్నాళ్ళ నుండి వస్తున్నారు?
నేను చాలా నుండి వస్తున్నా.
మోర్ దెన్ టెన్ ఇయర్స్ అనుకోవచ్చు.
Ten years.
Thank you అండి, thank you so much. జై శ్రీరామ్.
లక్ష్మీ గణపతి ఆలయానికి వస్తే కోరిన కోరికలు తీరుస్తున్నారు, స్వామివారే మాకు అండగా ఉంటున్నారని ఇక్కడ భక్తులందరూ అండి వారి అనుభవాలను చెప్తూ ఎంతో తన్మయత్వానికి లోనయ్యారండి. భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉన్నారు.
గణపతి ఆలయంలో జరిగాయి కదా సంకష్ట చతుర్థి వేడుకలు, ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయండి. కన్నుల పండగలాగా జరిగింది. అక్కడికి వచ్చిన భక్తుల మాటలు కూడా విన్నారా? ఎంతో చక్కగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కోరిన కోరికలు మాకు తీరుస్తున్నారు లక్ష్మీ గణపతి స్వామి అని. ఆలయ పెద్దలు కూడా లక్ష్మీ గణపతి స్వామి గురించి ఎన్నో విషయాలు, అంగారక చతుర్థి గురించి కూడా వివరించారు కదా, విన్నారు కదా. ప్రతి ఒక్కరికి స్వామివారి అనుగ్రహం రావాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా మీరు కూడా Anjanadri kshetramలో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయానికి తప్పకుండా సందర్శించండి. డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు నేను Address అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై గణేష.